Hi, welcome back to our channel. ఈరోజైతే మార్నింగే మా పాపను స్కూల్కి అయితే పంపించాను అనమాట. ఇంకా మా బావ కూడా వచ్చి టిఫిన్ అయి చేశారు. ఇప్పుడైతే అన్నం కూర అవి రెడీ చేయాలి, ఇంకా బట్టలు ఉన్నాయి ఉతికేసేయాలి. ఇప్పుడే పూజ చేసి రెడీ అయిపోయాను. ఇంకా అబ్బా ఇంట్లో తెలిసింది కదా మార్నింగ్ పనులు ఎలా ఉంటాయో, ఫుల్ అంటే ఫుల్ పనులు. వీడియో తీనీకే అవ్వదు నాకు మార్నింగ్, అంత ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. చూసారా, ఇదిగోండి చదివి చదివి ఇక్కడే పడేసి వెళ్ళింది. పొద్దున్నే మార్నింగ్ ఈరోజు ఎగ్జామ్ ఉందంట. 2 days holidays, Saturday Sunday. ఈరోజు వచ్చేసప్పటికి స్కూల్ ఉంది. స్కూల్ ఉంటే ఇంక చదివియాలి కదా. ఈరోజు టెస్ట్ పెడతారు. వారం చెప్పిందంతా మండే రోజు టెస్ట్ పెడతారనమాట పాపకి. తన టెస్ట్లు ఏమో కానీ నాకు ఎక్కువ టెస్ట్ అయిపోయింది తను చదివించి చదివించి. ఇప్పుడైతే నిన్న బాగా కూరగాయలు తీసుకొచ్చాడు. ఈ పూట కూర చెయ్యాలి, మరి ఏం చేయాలో ఏమో. మూలి ఆకులు తీసుకొచ్చాడు. ముందర ఇవి పాడైపోతాయేమో, దీంతో పచ్చడి అయితే చేసేస్తాను ఇవాళ. కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, ఇంకా పులుసు పెట్టేసేస్తాను. ముందు కొన్ని బట్టలు అయితే ఉన్నాయి అన్నమాట, వాటిని వాష్ చేసేసి అప్పుడు చూడాలి ఈ పని అంతా చేయటం. చూసారా మా ఫ్రిడ్జ్లో చాక్లెట్లు, మా పాపకు ఫుల్ చాక్లెట్లు ఇష్టము. మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా తినే వెళ్తుంది అనమాట చాక్లెట్లు, తనకి చాలా ఇష్టము. ఇప్పుడైతే ఇవి ఇక్కడ పెట్టేసి ఇప్పుడు బట్టలు ఉన్నాయి అన్నమాట, బట్టలు ఉతకాలి. ఇగోండి బట్టలు. మా పాపకు చెట్లు కూడా అంటే ఇష్టము. మా బావకి మా పాపకి చెట్లు పెంచటము, పిట్టలను పెంచడం అంటే చాలా ఇష్టము. అంతవరకు అయితే చేపలు పెట్టేసి పెంచేసేవాడు అనమాట. ఇప్పుడు ఇది లేదు. ఇంకా మరి ఎక్కడ పెట్టుకుంటాము, ఇది కూడా సన్ సైడ్ లాగా కూడా ఏమీ లేదు చేపలు పెట్టుకోవడానికి. మాకు తెలిసి, మేము తెలిసిన అలా తెలిసే ఉంటుంది మేము చేపలు బాగా పెంచుతామని చెప్పి. ఇంటి దగ్గర కూడా ఎక్కువ ఉంటాయి, అన్నీ చనిపోయినాయి ఎండాకాలంకి. ఇప్పుడు మరి ఏం పెట్టట్లేదు, అవి చనిపోతే మనకి బాధ వేస్తుంది కదా పెంచి పెంచి. నేనైతే వద్దు పెట్టొద్దు అనేసాను అనమాట. ఇంకా అందుకే నేను బావ అయితే ఇప్పుడు చేపలు పెంచట్లేదు. ఇగోండి ఈ మొక్కలకైతే ఇప్పుడే నీళ్ళు పోసాను. నిన్నైతే రేపు మాపు పోదాం అన్నట్టున్నాయి అవి, ఇప్పుడు పర్వాలేదు కొంచెం లేచినాయి పైకి. బట్టలు పొద్దున్న మార్నింగ్ ఇడిచినవి కొన్ని ఉన్నాయి అనమాట, అవి కూడా ఉతికేయాలి, వంట కూడా చెయ్యాలి. మళ్ళా 12:30 అయ్యేటప్పటికి మళ్ళీ పాప దగ్గరికి వెళ్ళి పాపను తీసుకురావాలి. ఫుల్ అంటే ఫుల్ వర్క్ ఉంటుంది, మార్నింగ్ అస్సలు తీరదు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత తనకు హోంవర్క్లని అవని ఇవని ఏదో ఒకటి తింటాని. ఇప్పుడైతే బట్టలు అయితే ఉతికేసాను. ఈ మా బావ వైట్ బన్నీలు ఉన్నాయంటే అవి ఉతకడానికి పెద్ద తలకాయ నొప్పి అనమాట. ఏంటి నేను ఉతకలేను అంటేనేమో వాషింగ్ మిషన్ తెస్తాను అంటాడు. వాషింగ్ మిషన్లో మీకు బట్టలు వేయటం ఇష్టమో లేదో నాకైతే చెప్పండి. నాకు వాషింగ్ మిషన్లో బట్టలు చూస్తేనే నాకు నచ్చవన్నమాట వేసుకోవడానికి. ఏదైనా కొనిచ్చుకుంటాను కానీ వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు వాషింగ్ మిషన్ అంటేనే నచ్చదు ఎందుకో. కొన్ని కొన్ని బట్టలు మనం హ్యాండ్ వాషే చేసుకోవాలి కదా, అలాంటప్పుడు అన్నీ చేసుకుంటే ఏమి మనకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే మరి వాషింగ్ మిషన్ అడగను. ఈ వైట్ బండి నానేసి ఉతికి ఉతికి మార్నింగ్ నానేసాను, ఇప్పుడు వరకు అయితే అది మురికిపోవట్లేదు. ఏంటోనమ్మా రోజు.
ఇగోండి బెండకాయలు అయితే కొన్ని ఉన్నాయి అన్నమాట, మీకు కనిపించట్లేదు అనుకుంటా. ఇగోండి బెండకాయలు కొన్ని ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా కొన్ని తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ మూలి ఆకుల్ని బాగా క్లీన్ చేసేసుకుని, క్లీన్ చేసే పెట్టేశాను అనమాట తీసుకొచ్చినప్పుడే. ఇవి మూలి ఉంటుంది కదా, మూలి ఆకులు అనమాట. చాలా మంచిది ఇది కూడా కొంచెం తింటే. ఇవన్నీ కోసేసుకుని ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేయాలి. వంట అయిపోయిన ఎమ్మటనే మళ్ళీ పాపను తీసుకురావడానికి వెళ్ళాలి. త్వరగా కూర్చుని కూర్చుని మళ్ళీ ఆకలేసేస్తుంది అంటది. ఇప్పుడైతే ఇవి కోసేసి వంట అయితే పొయ్యి మీద వేసేసి వీడియో తీస్తాను. మీరైతే చూసి లైక్ చేసి షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడైతే వాటర్లో వేసేసుకోవటమే, నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సాంబార్లో కూడా వేసుకుంటారనమాట, సాంబార్లో కూడా చాలా బాగుంటాయి ఈ ఆకులు. పప్పులో కూడా వేసుకోవచ్చు. మాకైతే పర్సనల్గా చట్నీయే నచ్చింది, అందుకే నేనైతే ఈ ఆకులతో ఎక్కువ చట్నీయే చేస్తున్నాను. ఇగోండి ఇవైతే పచ్చడికి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవైతే బెండకాయ చారు అయితే చేస్తాను. ముందర ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ మరి చాలా కదా, సాయంత్రం కూడా అయిపోతుంది రెండు. ఇంకా చారు అయితే పెట్టేసేస్తాను. ఇప్పుడు పొయ్యి మీద వేసేయాలి గబగబా. పాపకైతే స్కూల్ టైం అవుతుంది మళ్ళీ తీసుకురానికి. అటొక కాలు ఇటొక కాలు అనమాట మామూలు. ఇదిగోండి రెండు సైడ్ల రెండు వంటలకైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఉడకపెట్టేయాలి, రైస్ కూడా కడిగి పెట్టాలి. రెండు పక్కల అయితేనే అయిపోయింది. పాప స్కూల్ టైం కల్లా అయిపోవాలి కదా వంట, మళ్ళీ రాగానే ఆకలి అనేసేస్తుంది పాపం పిత్తల్లి. ఇవాళ మార్నింగే 6 కల్లా లేపేశానండి పాపం, లేసేసి రెడీ అయ్యి వెళ్ళిపోయింది. ఇదిగోండి బెండకాయ చారు అయితే అయిపోయినాయి. ఇక్కడేమో కీరా మూలి కూడా కోసి పెట్టేశాను. తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడతాడండి. అవి కోసి లేదనుకో మర్చిపోయి, తీసుకొచ్చాను కోసి లేదుగా అని చెప్పేసి అంటాడు అనమాట. అప్పుడే మన నాకు గుర్తున్నప్పుడే తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుని కోసి పెట్టేశానంటే అయిపోయింది కదా అని చెప్పి కోసి పెట్టేశాను. ఇదిగోండి చట్నీ కూడా రోటి పచ్చళ్ళలానే, కాకపోతే ఇక్కడ రోల్ ఏమి ఉండదు కాబట్టి మిక్సీలోనే వేసాను. ఇదిగోండి చట్నీ కూడా అయితే అయిపోయింది. ఇక్కడేమో ఇదిగోండి ఇక్కడేమో రైస్ కూడా అయిపోయింది అనమాట. ఈ పొయ్యి మట్టికి నాకు ఎప్పుడు పని అయిపోతే అప్పుడు నీట్గా తుడుచుకోవాలి, లేదంటే నెక్స్ట్ మళ్ళీ వంట చేయాలంటే నాకు చిరాకుగా ఉంటుంది. మీకు అలా ఉండిద్దో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం అయిపోయింది అనమాట. టైం వచ్చేసి 12:20 అయ్యింది. ఇప్పుడు వెళ్ళి పాపను తీసుకురావాలి, నడుచుకుంటే అలా. ఇప్పుడే తీసుకొచ్చాను పాపనైతే. ఏమవుతుంది ఏమవుతుంది?
షూలు తీసుకుంటున్నా, ఇదే నా పని స్కూల్ నుంచి రాగానే.
తనకే నేర్పిస్తాను అనమాట. కొన్ని కొన్ని వాళ్ళ వరకు వాళ్ళే చేసుకోవాలి కదా, మనం కూడా పద్దాకడ ఎంతవరకు అని నేర్పిస్తాము. అందుకే పాప ఇప్పుడైతే అన్నం తినిపించేయాలి. తనని తినమంటే 2 గంటలు తింటదో 3 గంటలు తింటదో. ఎలా ఉన్నాయే చారు? బాగున్నాయా? తిను. అన్నీ ఫిల్టరే ఇక్కడ. ఇగోండి, ఈ ముక్కలు తిన్నదో, ఉల్లిపాయ ముక్కలు తిన్నదో, ఏమీ తిన్నదో, ఏదో కొంచెం కొంచెం అలా తింటది అన్నం వరకే. రాంగాలనే ఆకలి అనేసేస్తుంది పాపం, కూర్చుని కూర్చుని ఆకలేసేస్తుంది బిడ్డకి. ఇప్పుడైతే పాపకు కూడా పెట్టేసి కాసేపు పడుకోబెట్టను, ఎందుకంటే నైట్ మళ్ళీ ఫోన్ చూసుకుని నిద్రపోవట్లేదు అనమాట. ఇప్పుడు నిద్రపోయిందంటే కాసేపు వర్క్ రాపిచ్చేసి సాయంత్రం ఒక 7-8 కల్లా డిన్నర్ కూడా పెట్టేసి అప్పుడు పడుకోబెడతాను. లేదంటే ఫోన్లోనే ఉంటుంది, పొద్దున్నే మార్నింగ్ ఇక మరి లేగవట్లేదు. చట్నీ కూడా వేసుకునే పని కదా నాన్న. చారు బాగున్నాయా? చారు సరే తిను. చెప్పానుగా చాక్లెట్లు అంటే ఇష్టమని, రాంగాలనే చాక్లెట్ తీసింది చూసారా? ఇదిగోండి, ఇప్పుడే అన్నం పెట్టాను నేను, ఇంకా చెయ్యి కూడా కడగలేదు, వెళ్ళి చాక్లెట్ పట్టుకొచ్చేసి తింటుంది. పెద్ద దొంగ. చాక్లెట్ తినకుండా ఉండలేవా? అస్సలు ఉండలేదండి. మరి ఏం మేము మానిపిలేము. వాళ్ళ డాడీ అయితే ఫుల్ కోపడతాడు అనమాట, ఏదన్నా తినొద్దు అని చెప్పానంటే మెయిన్ నన్నే తిడతాడు వాళ్ళ డాడీ కూడా. ఫుల్ సపోర్ట్ అమ్మాయి గారికి. తినమ్మా. మధ్యాహ్నం అయితే ఫుల్గా తిని పడుకున్నాం అనమాట. మా బావ కూడా వచ్చి తినేసి వెళ్ళిపోయారు. ఆయన అయితే చూపిలేదు, ఎందుకంటే యూనిఫామ్లో ఉన్నాడు. యూనిఫామ్లో ఉంటే నేనైతే చూపిను. ఇప్పుడు పొద్దున్న తోమిన అంట్లు అయితే ఇక్కడ ఉన్నాయి అనమాట. ఇవన్నీ సర్దేసి అంట్లు అయితే తోమాలి. మధ్యాహ్నం పాపను నిద్రముంచుకోవాలి అనుకున్నాను, కానీ నేనే నిద్రపోయాను అనమాట. నా ఎమ్మటే పడి తను కూడా నిద్రపోయింది. ఇంకా మరి ఇప్పుడల్లా లేసిద్దో లేదో నాకైతే తెలీదు. అంట్లు ఎప్పుడు అప్పుడే సర్దుకుని ఎప్పుడు అప్పుడే తోముకుంటే మంచిగా ఉంటుందని నాకు ఎప్పుడు అప్పుడే తోమేసేస్తాను. నా పని అయిపోగానే అంట్లు ఏమైనా ఉన్నాయి అనుకో తోముకుంటాను. ఇంకా మధ్యాహ్నం అన్నం తిన్నాయి ఇక 4ంటికి 5ంటికి అలా అయితే కడుగుతాను అనమాట. ఎవరైనా అంతే కదలే లేడీస్. ఇప్పుడైతే మొత్తం సర్దేసి కొన్ని కొన్ని అంటే కొన్నే ఉన్నాయి అంట్లు. ఇక పొద్దున్న చేసిన కర్రీ అను పచ్చడి అయితే ఉందన్నమాట. ఇంకా సాయంత్రం కూడా మరి అదే, ఇంకా మరేం వండను. ఇంకా రైస్ ఒకటి పెట్టేస్తే అయిపోద్ది.
ఇవి కూడా ఈ కొంచెమే అంట్లు ఉన్నాయి, ఇవి కూడా తోమేయాలి. అట వాన పడేటట్టు ఇప్పుడు కొంచెం ఎండ కనిపిస్తుందిలే కానీ ఇటు సైడ్ ఎండ ఉంది, ఇటు సైడ్ వాన పడేలాగా ఉందన్నమాట. మా బావ అయితే లిక్విడ్ కూడా చూస్తాడు ఎంత అయింది ఏంటి అనేసి. అంట్లు ఎక్కువ వచ్చినప్పుడు అవుతాయి కదండి లిక్విడ్. నాకు ఇంట్లో పని అవ్వకపోతే నిద్రపోయినా కూడా ఆ పని గుర్తొస్తానే ఉంటుంది అనమాట. నిద్రలో కూడా లేచి ఆ పని చేసిందా కర్రే ఆ పని ఉంది పని ఉంది అన్న ఇది ఉంటాను. ఇప్పుడైతే ఈ అంట్లయితే కడిగేసాను. ఫుల్ వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. కిందకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసాను. ఫుల్ వర్షం ఏమో లేదులే కానీ మబ్బులు బట్టి ఉరుముతుంది అనమాట. ఇక ఇప్పుడు ఈ బట్టలు అయితే మడసేసి పాపను లేపి క్యాంటీన్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. దేవుడికి దీపం పెట్టుకోవడానికి కొబ్బరి నూనె అయిపోయింది అనమాట. అమ్మ ఇప్పుడు బట్టలు తీసుకురావడానికి వెళ్తే ఫుల్ కోతులు మీదకి వచ్చింది కరిసేదానిలాగా. ఈ కోతులతో చచ్చిపోతున్నామండి బాబు. మరి పాప వస్తానంటదో లేదో ఒకసారి అడగాలి. వస్తానంటే లేపి తీసుకెళ్తాను, లేదంటే మరి నేనే వెళ్ళాలి. ఇక్కడే దగ్గరే క్యాంటీను. బట్టలు అయితే ఫుల్గా ఎండిపోయినాయి మంచిగా. ఏదో కొంచెం పనే ఉంటుంది, ఆ కొంచెం పనే తొందరగా చేసేసుకుంటాను నేనైతే. ఏముంటుంది, ఇంట్లో పనులు చేసుకుని అలా కూర్చోవడమే సరిపోద్ది కదా లేడీస్కి. పాప అయితే క్యాంటీన్కి రాదంట. నేనైతే ఇప్పుడు క్యాంటీన్కి వెళ్ళేసి వస్తాను. ఇంట్లో ఒకటే పడుకుంటుందంట, పడుకొనిద్దాం. ఇక్కడే ఒక 5 నిమిషాల దూరంలోనే వెళ్ళేసి గబగబా తీసుకుని వస్తాను. వర్షానికి కూడా స్టార్ట్ అయిపోతుంది. సరే ఎలా ఉన్నాయో. కొన్ని అంటే కొన్ని వస్తువులు ఒక్కటి కోసం వెళ్ళి 10 తీసుకురావడం అంటే నా తర్వాత ఎవరైనా. ఇదిగోండి 2 మ్యాగీ. అసలు మెయిన్ వెళ్ళింది కొబ్బరి నూనెకి. దేవుడికి దీపం నేను కొబ్బరి నూనెతో పెట్టుకుంటాను, లేదా ఆవు నెయ్యితో పెట్టుకుంటాను, లేదంటే మా అమ్మ అసలు ఊరుకోదు. పాపకి బిస్కెట్లు ప్యాకెట్లు 2. ఇది బేకింగ్ పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నాను. సేమియా.
మా పాపకి చాలా ఇష్టం అన్నమాట ఈ చిప్స్, బనానా చిప్స్ చాలా ఇష్టంగా తింటది కూడా. ప్యాకెట్లు కొన్నే తీసుకున్నాను, మొన్నే వెళ్ళొచ్చాను, కొన్ని సామాన్లు తెచ్చాను. ఇంకా పద్దాకడ వెళ్ళినప్పుడల్లా ఈ సామాన్లకి అవుతూ ఉంటాయి అన్నమాట. నాకైతే వెళ్తానే ఉంటాను, తెస్తానే ఉంటాను. ఈ కొన్ని సామాన్లే వెళ్ళేసి ఒక 5 నిమిషాలు అయితే పాప లేసింది, హిందీ వర్క్ రాస్తుంది అనమాట. అక్కడే 1 2 3లు వర్డ్స్లో రాసేసింది. ఇప్పుడైతే హిందీ రాస్తుంది. హిందీ బాగా ప్రాక్టీస్ చేపియాలంట. ఇంక ఇంట్లో నేనే నేర్పించుకుంటున్నాను, నా టీచర్లు ఏం చెప్పట్లేదు, ఇంట్లో నేనే ఎక్కువ నేర్పించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే హల్వా అయితే చేశాను. మా పాపకి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాము. ఇదిగో నాన్న టేస్ట్ చూడు, రైట్ హ్యాండ్తో తీసుకో.
సూపర్.
బాగుందా? తిను తిను, పట్టుకో తిను. తింటావా? తినేసి తింటుంది, నచ్చిందంట. ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడైతే తింటుంది, రాసుకుంటా తినేసేస్తుంది అనమాట. ఏదో ఒకటి ఉండాలి తనకైతే స్నాక్స్గా. నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను ఈవినింగ్ అయితే. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తాను. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.